Praise Lord everyone. క్రీస్తు జననానికి సంబంధించి ఒక బ్యూటిఫుల్ స్టోరీ అయితే స్కిట్ రూపంలో నేనైతే రెడీ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పదమూడు నుంచి పదిహేను మంది పాల్గొనవచ్చు. అలాగే పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఈ స్కిట్ అయితే కంప్లీట్ చేయవచ్చు. చిన్న చిన్న డైలాగులతో మరి సందేశం అనేది సమాజంలోనికి వెళ్ళే విధంగా మరి మర్చిపోకుండా గుర్తుండేలాగా మరి ఈ యొక్క స్కిట్ అయితే రాయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో పాత్రలు మనం చూసినప్పుడు క్యారెక్టర్స్ ఒక కథనకర్త అంటే నరేటర్ ఉంటే బాగుంటుంది. అలాగే ఒక గాబ్రియేలు దేవదూత, మరియా, అలాగే యోసేపు గారు, అలాగే గొర్రెల కాపర్ల కింద ఇద్దరు లేదా ముగ్గురు, జ్ఞానుల కింద ముగ్గురు, హేరోదు రాజు, అలాగే ప్రధాన యాజకుడి కింద ఒకరు, అలాగే చిన్న చిన్న సహాయక పాత్రలు అంటే సైనికులు ఉంటారు కదా హేరోదు రాజు దగ్గర, సో ఓ సైనిక పాత్రలో ఒక ఇద్దరు ఇద్దరు అలా ఉంటే బాగుంటుందన్నమాట. ముఖ్యంగా మరి మనం ఈ యొక్క స్కిట్లోని కనుక మనం ముందు వెళ్ళిపోతే మొదటి సీన్ ఏంటంటే ప్రవచనం గురించి రెండు నిమిషాలు నరేటర్ చెప్పాల్సి ఉంటుందన్నమాట. కథనకర్త అంటే ఎవరైతే కింద స్టేజ్ కింద ఉండి నడిపిస్తూ ఉంటారో వాళ్ళు చెప్తే బాగుంటుంది, లేదా స్టేజ్ మీద ఎక్కన్నా చెప్పినా బాగానే ఉంటుంది. కథనకర్త ఈ విధంగా చెప్తాడు. యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నట్టు, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని యెషయా గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్పబడింది. ఈ వాక్యం నెరవేరడానికి దేవుడు తన కాలాన్ని సిద్ధం చేశాడు అని నరేటర్ చెప్పిన తర్వాత ఒక దేవదూత అనేది మరి స్టేజ్ మీదకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఒక దేవదూత అలాగే మరియమ్మ గారు స్టేజ్ మీద ఉంటారనమాట. అప్పుడు ఆ సన్నివేశంలో డైలాగులు మనం చూస్తే సీన్ టూలో దేవదూత మరియు మరియకు సంబంధించిన సంభాషణ. సో స్టేజ్ మీద అయితే దేవదూత మరియు మరియ గారు మరి మోకరించి ఉండడం మనం చూపించవచ్చు. దేవదూత డైలాగ్ వచ్చేసి, భయపడకుము మరియా, నీవు దేవుని కృపను పొందితివి. మరియ విస్మయంతో, ఇది ఎలా జరుగుతుంది ప్రభువా? దేవదూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును. మరియ వినయంతో, ఇదిగో ప్రభువు దాసురాలని, నీ మాట ప్రకారం నాకు జరగనివ్వుము. సీన్ త్రీ, యోసేపుకి దేవదూత సందేశం స్టేజ్ మీద పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. యోసేపు గారు ఆవేదనతో ఉంటారు. ఆల్రెడీ ఈయనకి ఆ విషయం తెలుస్తుంది కదా. సో ప్రజలు ఏమంటారు, నేనేం చేయాలి? అప్పుడు దేవదూత ప్రత్యక్షమై స్వప్నంలో, యోసేప మరియను స్వీకరించు, ఆమె కనబోయే కుమారునికి యేసు అని పేరు పెట్టుము. అప్పుడు యోసేపు గారు, నేను దేవుని చిత్తాన్ని అనుసరిస్తాను. సీన్ ఫైవ్, బెత్లెహేము ప్రయాణము మరియు జననం గురించి లూకా సువార్త రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు ఉంటుంది. కథనకర్త ఈ విధంగా నెరేట్ చేయాల్సి ఉంటుంది. ముందు సర్వలోకము జనగణనకు వెళ్ళుచుండగా మరి యోసేపు మరియలు కూడా బెత్లెహేముకు చేరిరి అన్నప్పుడు యోసేపు మరియలు మరి బెత్లెహేములో ఉన్నట్టుగా మరి అక్కడ మన సీన్ అయితే క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మరియ గారు బాధతో నాకు నొప్పి ఎక్కువగా ఉంది అని అంటూ ఉండగా యోసేపు తడబడుతూ అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు నిలబెట్టండి, వారిలో వారిలో ఒకరితో ఒక చోటైనా మాకు చోటు ఇవ్వండి ప్లీజ్ అని వారిని బతిమాలుకుంటున్నట్టుగా మనం చూపించాలి. తర్వాత కథనకర్త మరి ఏ చోటు దొరకదు, చివరకు వారు పశువుల తొట్టిలో పరుండబెట్టారు, ఆమె తన మొదటి కుమారుని కనెను తొట్టిలో పరుండబెట్టినని చెప్పి ఒక డైలాగ్ అయితే మాట్లాడితే సరిపోతుంది. సీన్ ఫైవ్లో గొర్రెల కాపరులకు శుభవార్త ప్రకటించినటువంటి దూత మరియు గొర్రెల కాపరులకు మధ్య జరిగే సన్నివేశం క్రియేట్ చేయాలి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలు ఉంటుంది. ఫస్ట్ కాపరి ఏమంటారంటే, ఈ రాత్రి నక్షత్రం చాలా వెలుగుగా ఉంది. అప్పుడు దేవదూత ప్రత్యక్షం అవ్వాలన్నమాట. అప్పుడు దేవదూత, భయపడుకుడి, మీకు ఆనంద వార్త, ఈరోజు రక్షకుడు పుట్టెను. కాపరి, రెండవ కాపరి బెత్లెహేముకు పోదాం అని చెప్తారు. సో వారు వచ్చి శిశువుని దర్శించడం అనేది మనం అక్కడ చూపించాల్సి ఉంటుందన్నమాట. సీన్ నెంబర్ సిక్స్లో జ్ఞానులు హేరోదుకు మధ్యనటువంటి జరిగిన సంభాషణ. మొదటి జ్ఞాని, మేము నక్షత్రాన్ని చూచి రాజును ఆరాధించుటకు వచ్చాము. హేరోదు లోభంతో, వెళ్ళి కనుగొని నాకు చెప్పండి, నేను వచ్చి ఆరాధిస్తాను. లోపల కుట్రతో ఆ పిల్లని ఎలాగైనా చంపాలి అని హేరోదు రాజు మరి భావిస్తున్నట్టుగా మనం అక్కడ సీన్ అనేది క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఆ తరువాత ఈ సీన్లోనే జ్ఞానులు ముగ్గురు కూడా బంగారము, సాంబ్రాణి, బోళం తీసుకుని యేసుక్రీస్తు వారికి సమర్పిస్తున్నట్టుగా మరి ఆ యొక్క స్టేజ్ మీదనే ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో ఒక సీన్ తర్వాత ఒక సీన్ జరిగేలాగా మనము పాత్రలను అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా మనం ఈ జ్ఞానులు హేరోదుకు సంబంధించిన సీన్ అక్కడ పెడితే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా చిన్నపిల్లలకండి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వారు ఎక్కువ డైలాగ్ చెప్పలేరు, కానీ ఏదో ఒక స్కిట్ వేస్తే బాగుంటుంది అనుకున్న వారికి ఇది ఉపయోగపడుతుంది. సో చివరిగా మరియా, యోసేపు, అలాగే శిశువు, అలాగే గొర్రెల కాపరులు, జ్ఞానులు వారందరూ స్టేజ్ మీద ఉన్నప్పుడు ఈ యొక్క నరేటర్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మరి లాస్ట్ మెసేజ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో పరమార్థం. సో ప్రపంచానికి రక్షకుడు పుట్టాడు, కానీ అందరూ ఆయనను స్వీకరించలేదు. ఆ రోజు బెత్లెహేంలో జన్మించిన యేసు ఈరోజు నన్ను నిన్ను రక్షించాలనుకుంటున్నాడు అని చెప్పి యేసుక్రీస్తు మహాప్రభువు అని చెప్పి సమ అన్ని పాత్రలు కూడా చెప్తే లాస్ట్లో బాగుంటుందండి. అలాగే కేవలం ఇదే కాదు, అంటే పిల్లలు స్కిట్ వేసేస్తారు కదా, స్కిట్ వేసిన తర్వాత సో వాళ్ళు కొంచెం తడబడొచ్చు, ఏదైనా జరగచ్చు చిన్నపిల్లలు కాబట్టి. సో లాస్ట్లో కన్క్లూజన్ ఇచ్చే నరేటర్ లేదా కథకుడు పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. సో మెయిన్ సందేశం ఆ కథను అంతటినీ కూడా అర్థం చేయించేది ఆ నరేటర్ లేదా ఒక పాస్టర్ గారు కానివ్వండి, లేదా ఎవరైతే ఆ యొక్క టీంని రెడీ చేశారో ఆ వారు కానివ్వండి, ఈ మెసేజ్ అనేది క్లియర్గా పిల్లలందరికీ వెళ్ళాలి. సో ఇంకా వివరంగా ఒకవేళ చెప్తాకి మెసేజ్ ఉంటే బాగుండు అనుకునే వారికి కూడా సో ఆ చిన్ని మెసేజ్ దాంతోపాటు ఇంకా కొన్ని మాటలు చెప్పాలనుకునే వారి కోసం ఇంకొక మెసేజ్ కూడా మరి ఈ యొక్క క్రీస్తు జనన పరమార్థానికి సంబంధించి నేనైతే రాశాను, అదొకసారి చూద్దాం. ఇంకా నెరేటర్ చివరి మెసేజ్గా మరి స్టేజ్ మధ్యకు వచ్చి మాట్లాడేలా ఉంటే బాగుంటుంది, వెనకాలంతా కూడా సన్నివేశం కాపాడుతుంది కదా. సో ఈరోజు మనం ఒక చిన్న తొట్టిలో పుట్టిన రాజును చూసాం, కానీ ఈ ప్రపంచం వెతుకుతున్న రాజు గొప్ప సింహాసనంలో కాదు, వినయంలో, ప్రేమలో, త్యాగంలో కనిపిస్తాడు. హేరోదు లాంటి రాజులు ఈ లోకంలో ఇప్పటికీ ఉన్నారు, శక్తి కోసం, పేరు కోసం, డబ్బు కోసం ఇతరుల జీవితాలను తొక్కిస్తూ. కానీ మరియ లాంటి అమ్మాయిలు కూడా ఉన్నారు, దేవుని చిత్తానికి అవును అని చెప్పే హృదయాలు.
యోసేపు లాంటి యువకులు ఉన్నారు, అవమానాన్ని దాటుకుని దేవుని చిత్తం కోసం నిలబడే ధైర్యం గలవారు. గొర్రెల కాపరి లాంటి సాధారణ యువత కూడా ఉన్నారు, దేవుడి మాట వినగానే వెంటనే స్పందించే నిజమైన విశ్వాసులు. జ్ఞానుల్లాంటి యువత కూడా ఉన్నారు, లాభం కోసం కాదు, ఆరాధన కోసం ప్రయాణించేవారు. ఈరోజు ప్రశ్న ఇదే: నీవు ఎవరిలో ఒకవాడివి? హేరోదువా లేదా యేసును ఆరాధించే హృదయమా? యేసు పుట్టుక కేవలం ఒక కథ కాదు, అది నీ జీవితాన్ని మార్చే నిజమైన శక్తి. ఈరోజు కూడా ఆయన నీ హృదయ తలుపు తడుతున్నాడు. నీవు తెరవడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ క్రిస్మస్ రోజున కేకులు కాదు, క్రొవ్వొత్తులు కాదు, డ్రెస్సులు కాదు, నీ హృదయాన్ని యేసుకు ఇవ్వు. అప్పుడే నీ జీవితంలో నిజమైన వెలుగు వెలుగుతుంది. నీ కుటుంబంలో నిజమైన శాంతి ప్రవహిస్తుంది. నీ భవిష్యత్తులో దేవుని ఆశీర్వాదం పనిచేస్తుంది. యేసు కేవలం పుట్టిన బాలుడు కాదు, యేసు నిన్ను నన్ను రక్షించేందుకు పుట్టిన రక్షకుడు. ఆమేన్. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక నా యొక్క వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బైబిల్ గ్రంథంలోని మరేదైనా సమాచారం గురించిన వివరణ కోరినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరిన్ని స్కిట్లు ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.